అందరికీ నమస్కారం. రాచవీడు కిచెన్ స్పైసెస్కి స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటంటే, మన వంటింట్లో దొరికి మనందరికీ వాడుకలో ఉండి మనమందరం వాడుకునే ఒక ఔషధాన్ని గురించి మీకు తెలియజేయాలనుకుంటున్నానండి. అది మన వంటింట్లోనే ఉంటుంది. మనం ప్రతి కూరల్లోనూ ప్రతి వాటిల్లోనూ మనం ఎక్కువగా ఉపయోగించుకునే వస్తువే. అదేంటో కాదండి, మిరియాలు. ఎంతో గొప్ప ఔషధ గుణాలు కలిగి ఉండే ఒక పదార్థం అండి. ఈ మిరియాలలో ఎంతో మహత్తరం దాగి ఉందని మన పూర్వీకులు ఎప్పుడో గమనించారండి. మిరియాలు ప్రపంచంలోని మసాలాలన్నింటిలోనూ రాజుగా ఉండేదండి. ప్రాచీన గ్రీకులు, ఈజిప్షియన్లు, రోమన్లు వీరు మన దేశం నుండి మిరియాలను అక్కడికి ఎగుమతి చేసుకునేవారండి. మిరియాలని వారు ఆహారం తినే ముందర కానీ తిన్న తర్వాత కానీ అది జీర్ణం అవ్వడానికి, అలాగే శరీరంలోని టాక్సిన్స్ బయటకు పోవడానికి, ఏవైనా మనం విష పదార్థాలను అట్లాంటివి తీసుకున్నా కూడా ఈ మిరియాలు తీసుకోవడం వల్ల అది హరిస్తుందండి. అలా నమ్మేవారు. ఇప్పటికి కూడా మనకు ఒక సామెత ఉందండి, 5 మిరియాలను తీసుకుని శత్రువింటికి వెళ్ళి భోజనం చేయొచ్చు అనే సామెత మనకి గుర్తున్న సామెత అండి. ఈ మిరియాలని ప్రపంచంలో మొట్టమొదటిగా మన దక్షిణ భారతదేశంలోని రాష్ట్రాలలో పండించేవారండి. అది తమిళనాడు, కేరళ, ఆంధ్ర ప్రాంతాల్లో ఎక్కువగా పండించి పాతకాలంలో మిరియాలు అంత విలువైనది. కాలంలో బంగారుతో సమానంగా మిరియాలని తూచేవారు. రోమన్ల కాలంలో కూడా మిరియాలను చాలా వాటిని వాళ్ళు బ్లాక్ గోల్డ్ అని కూడా. ఇప్పటికి కూడా కేరళ ప్రాంతం నుండి మిరియాలు ఎగుమతవుతాయండి. అంతేకాదండి, ఈ మిరియాల చెట్లు ఎలా అంటే ఒక తీగ లాంటి చెట్టు అండి. ఇది మన పెద్ద పెద్ద చెట్లకి ఆ తీగ అల్లుకొని వాటి ఆకులు హృదయ ఆకారంలో అంటే లవ్ షేప్లో ఉంటాయి. అవి తీగ అల్లుకుంటుందండి. ఇవి గ్రీన్ కలర్లో అక్కడక్కడ నొక్కులు ఉంటాయి కదండి, అలాంటి కాయలుగా కాస్తాయండి. ఆ తర్వాత అవి ఎండబెట్టడం ద్వారా బ్లాక్ పెప్పర్గా మారుతుందండి. మిరియాలు పండే ప్రదేశాలు ఏమిటంటే ముఖ్యంగా భారతదేశంలోని ఈ ప్రాంతాల్లో మిరియాలు ఎక్కువగా పండుతాయి. కేరళలోని ఇడుక్కి మరియు వాయనాడ్ ప్రాంతాలు, కర్ణాటకలోని కూర్గు తమిళనాడులోని ఏలగిరి, అలాగే కొడైకెనాల్, ఆంధ్రప్రదేశ్లోని పాలకొండలు, అలాగే అరకు ప్రాంతాలు, అలాగే తెలంగాణలో కొన్ని కొండ ప్రాంతాలలో ఈ మిరియాల సాగు చేస్తారండి. ఇక ప్రపంచవ్యాప్తంగా వియత్నాం దేశంలో, ఇండోనేషియాలో మిరియాల ఎగుమతి ఎక్కువగా, బ్రెజిల్లో కూడా మిరియాలు, శ్రీలంక, థాయిలాండ్ దేశాల్లో కూడా మన మిరియాలని పండిస్తారండి. పండిన గింజలు బ్లాక్ పెప్పర్, పండిన గింజలను ఎండపెట్టి నల్లగా మనం ఇప్పుడు వాడే బ్లాక్ పెప్పర్ ఇలా తయారు చేసింది అండి. వాటిలో గింజ పైనుండ తొక్కును తీస్తారండి. దీన్ని వైట్ పెప్పర్ అని వాడతారు. ఏం లేదండి, అలాగే చెట్టుకున్న వాటిని ఉప్పు నీళ్ళలో నానబెట్టి వాటిని వాడతారండి. వాటిని గ్రీన్ పెప్పర్ అంటారు. అలాగే బాగా పండిపోయిన అవి కొంచెం రెడ్డిష్ కలర్ తిరుగుతాయండి. దీన్ని రెడ్ పెప్పర్ అని కూడా అంటారు. ఇది కొద్దిగా తీగ ఉంటుందండి ఈ రెడ్ పెప్పర్ అనేది. మన పూర్వీకులు వంటల్లో మాత్రమే కాకుండా ఈ మిరియాలని ఎక్కువగా ఆరోగ్యానికి సంబంధించిన ఔషధంగా ఉపయోగించేవారండి. వీటిని త్రికూట అంటారు. శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు వీటిని ఎక్కువగా ఆయుర్వేదంలో ఉపయోగించేవారండి. ఇప్పటికీ మనకు జలుబు, కఫము, దగ్గు ఇట్లాంటివి వచ్చినప్పుడు మిరియాలని ఉపయోగిస్తారండి. అంతేకాదండి, మన జ్వరం వచ్చినప్పుడు చిన్నపిల్లలకి మిరియాల పొడిని పాలల్లో కల్పిస్తారండి. దీనివల్ల జ్వరం త్వరితగతిన తగ్గి దానికి ఉపశమనం కలగజేస్తుందని చెప్పేసి మన పెద్దల నమ్మకం అండి. వృద్ధులకు జీర్ణక్రియలో కూడా ఇది ఉపయోగపడుతుందండి. భోజనం చేసిన తర్వాత వృద్ధులకు ఇది తీసుకోవడం వల్ల జీర్ణక్రియ అరుగుదల అనేది బాగా ఉంటుంది. ఇవి లాలాజల ఉత్పత్తిని పెంచి మన తీసుకునే ఆహారం అరగడానికి, మన జీర్ణక్రియ మెరుగుపడడానికి, ఏ వయసు వారికైనా కూడా ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా మనకు ఉపయోగపడుతుందండి. ఇమ్యూనిటీని పెంచడానికి, ఆరోగ్యంలో ఇమ్యూనిటీని ఎక్కువ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. శ్వాసకోశ సమస్యల ఉపశమనానికి కూడా మిరియాలు అనేటివి చాలా అండి. ఇవి యాంటీ ఆక్సిడెంట్లుగా ఉండి చర్మానికి సంబంధించిన ఏదైనా రోగాలు వచ్చినా, చర్మానికి సంబంధించిన ఏదైనా ఇబ్బందులు కలిగినా కూడా తగ్గించడానికి కూడా, ఆలస్యం చేయడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇది మానసిక స్పష్టతను పెంచుతుందండి. నాడీ వ్యవస్థ మీద ఇది పనిచేసి వాటిలో నరాలని ఉత్తేజితం చేయడానికి ఈ మిరియాలు ఎంతగానో సహాయం. వంటల్లో మిరియాలను ఉపయోగించి రసము, సూప్సు, అలాగే మనం చేసుకున్న pepper chicken, pepper rice, non veg కర్రీస్లలోను మరియు అదేవిధంగా మనం తాగే టీ కాఫీలలోనూ కొన్ని కొన్ని చోట్ల కలుపుతారు. అంతేకాదండి, వీటిని సలాడ్ల పైన చల్లుకోవడానికి కూడా ఎక్కువగా ఉపయోగిస్తూ ఈ మిరియాల వలన మనం ఇంతే కాదండి, ఇంకా చాలా రకాలైన ఉపయోగాలు ఉన్నాయి. మన ఆరోగ్యానికి కానీ, ఆరోగ్యానికి ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది అనేది తెలుసుకున్నాం కదా అండి. ఈ మిరియాలని ఎక్కువ శాతంలో తీసుకోవడం వల్ల, ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకి యాసిడిటీ అంటే అది మంట, కడుపులో మంట ఎక్కువ అవుతుందండి. దీన్ని మితంగా తీసుకోవాలి. అలాగే మనం ఎంత మోతాదులో తీసుకోవాలనేది ఆలోచించాలి. వీటిని పిల్లలకు కొద్దిగా తక్కువ మోతాదులో ఇవ్వాలి. అలాగే గర్భిణీ స్త్రీలు కూడా తీసుకున్నప్పుడు కొద్దిగా తక్కువ మోతాదులో తీసుకోవాలండి. ఇంతే కాదండి, మిరియాల వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇన్ని ఉపయోగాలు, ఇన్ని ప్రయోజనాలు కలిగిన మిరియాలని మనం తీసుకుంటున్నాం కదండి. మిరియాలు తీసుకుంటున్నాం, తీసుకొని దీనివల్ల ఆరోగ్యాన్ని పొందుతున్నాం. ఇదే అండి మన పూర్వీకులు మనకిచ్చిన గొప్ప ఔషధాలండి ఇవన్నీ. వీటి వలన మనం ఎంతగానో మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోగలుగుతున్నాం. అది కూడా ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా ఖర్చు లేకుండా, హాస్పిటలైజ్ కాకుండా, ఈ మందులకు మనం వాడే ఈ ప్రజెంట్ ఈ ఇంగ్లీష్ మందులు అంటారు కదండి, వీటికి వాడే బదులు కంటే ఇలా మన వంటింట్లో ఉన్న ఈ చిన్న చిన్న మందుల్ని వాడుకోవడం, ఈ చిన్న చిన్న స్పైసెస్ని వాడుకోవడం వల్ల మన ఆరోగ్యం ఎంతగానో కుదుట పడుతుందండి. అంతేకాదు మనకి ముందుగా ఎటువంటి రోగాలు రాకుండా ఉండడానికి మనం వీటిని మనం తినే ఆహారంలో చేర్చుకోవడం వల్ల మనకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు అయితేనేమి ఇంకా ముందు ముందు జాగ్రత్త చర్యగా మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. అంతేకాదండి, ఈరోజు మనం ఇంకొక విషయాన్ని కూడా తెలుసుకోబోతున్నాం. మనం మన రాచవీడు కిచెన్ స్పైసెస్ ద్వారా మనం అందించేవి పసుపు, కారం, ధనియాల పొడి. కావాల్సిన వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేసి ఖచ్చితంగా మన ప్రోడక్ట్స్ని ఆర్డర్ చేసుకోవచ్చండి. మన ప్రోడక్ట్స్ 100% న్యాచురల్ మరియు స్వచ్ఛమైనవండి. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ కలపలేదండి. ఎలాంటి కెమికల్ రంగుల్ని కూడా మేము కలపలేదు. 100% న్యాచురల్వి, స్వచ్ఛమైనవి. అలాగే మేము మా చేతులతో స్వయంగా వీటిని ప్రాసెస్ చేస్తాము. అది కూడా ఎక్కువ రోజులు మేము నిల్వ ఉంచమండి. మేము కొద్ది కొద్ది ప్రోడక్ట్ని తీసుకొని మేము అమ్ముతామండి. మా దగ్గర చాలా రోజులు నిల్వ ఉన్న వస్తువులు కూడా ఏవీ లేవు. ప్రతిదీ కూడా తొందరగా వస్తున్నాయి, ఆర్డర్స్ వస్తున్నాయి, తీసుకుంటున్నారు, పొడి అయిపోతుంది, మళ్ళీ ఫ్రెష్గా పొడిని కొట్టిస్తున్నాము. మా పొడులలో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ మేము కలపము. చాలా న్యాచురల్ ప్రోడక్ట్స్. Thanks అండి. Thank you so much.